Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 95వ కీర్తన 1వ వచనము. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ కీర్తన దేవుని ఆరాధించే ఆరాధికులకు ఒక ఆహ్వానము. ఆయన అంటున్నాడు, రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదుము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదుము. అవును, ఆ ప్రకారంగానే మనము ఉత్సాహధ్వని చేయుచు సంతోషముతో దేవునిని ఆరాధించాలి. కీర్తనల గ్రంథము 66వ కీర్తన 1వ వచనం ప్రకారముగా, సర్వలోక నివాసులారా, దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి, ఆయన నామ ప్రభావము కీర్తించుడి. అవును, మనము దేవుని గూర్చి సంతోష గీతము పాడుచు ఆయన నామ ప్రభావమును కీర్తిస్తూ ఆరాధించాలి. కనుక పిల్లరా, ఈ పరిశుద్ధ దినము మనము దేవుని మందిరానికి వెళ్ళే వారముగా ఆయనను ఉత్సాహధ్వని చేయుచు సంతోషముతో ప్రభువును ఆరాధించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.